मोडी गारू सबका साथ सबका विकास को बीजेपी पार्टी का वास्तव का जगे देन अरे सबका साथ सबका विकास का बकवास है वो पूरा बकवास बात है वो सिर्फ नॉर्थ इंडिया का साथ देता है सिर्फ मारवाड़ी का साथ देता है सिर्फ बीजेपी की कार्यकर्ता का साथ देता है लेकिन पूरे लोगों का साथ नहीं देता ये बीजेपी पार्टी एन की माता वो गरीबों का साथ नहीं देता किसानों का साथ नहीं देता युवा का साथ नहीं देता दलितों का साथ नहीं देता सिर्फ नॉर्थ इंडिया का साथ बीजेपी के लोगों के साथ ही साथ देते हैं उनके लिए काम करता है बीजेपी एनकी बीजेपी चपेदी अंदर कोसम देशम कोसम మరి దేశం అంటే దేశంలో తెలంగాణ లేదా తెలంగాణ దేశంలో భాగం కాదా ఎందుకు తెలంగాణకు నిధులు ఇయ్యరు అని అడుగుతా ఉన్నా ఎందుకు బీఆర్ఎస్ పార్టీయే తెలంగాణకు శ్రీరామ రక్ష ఈ జాతీయ పార్టీలు తెలంగాణకు ఏ రకంగా అన్యాయం చేస్తాయో మనం చెప్పవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది ఇలా గోదావరి నది తెలంగాణలో ఎక్కడ ప్రవేశిస్తుంది పై మన నిజామాబాద్ జిల్లా కందకుర్తి కాడ ప్రవేశిస్తుంది మా జుక్కల్ కాన్సెన్సీలో వస్తుంది కందకుర్తిలో గోదావరి వచ్చి తెలంగాణ గుండా ప్రవహించి కింద పోయి ఆంధ్రలో కలుస్తుంది కానీ ఇదే బీజేపీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడులో లో గోదావరి పుష్కరాలు జరగాలంటే ఆంధ్రాకు వంద కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు ఎనిమిది ఎంపీలు గెలిపిస్తే తెలంగాణకు గుండు సున్నా పెట్టింది మరి గోదావరి తెలంగాణలో లేదా గోదావరి పుష్కరాలకు బీజేపీ ఎందుకు నయా పైసా తెలంగాణకి ఇవ్వదు అని నేను అడుగుతా ఉన్నా గోదావరి నది తెలంగాణలో బారణ ప్రవహిస్తుంది ఆంధ్రలో ఉండేది పది ఇరవై పైసలు మరి ఆంధ్రకేమో వంద కోట్లు ఇచ్చినావు తెలంగాణకు ఒక్క రూపాయి ఇవ్వకపోతే ఈ గెలిచిన ఎనిమిది ఎంపీలు ఎందుకు మాట్లాడరు ఇద్దరు కేంద్ర మంత్రులు ఎందుకు నోరు మూసుకుంటారు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ గెలిచింది కనుక రీజనల్ పార్టీ ఒక ఉండి గనక వాళ్ళ చేతిలో ఎంపీలు ఉంటే ఢిల్లీలో మెడలు వంచి పైసలు తెచ్చుకున్నారు ఇలా బీజేపీ ఎనిమిది ఎంపీల జాగలా బిఆర్ఎస్ పార్టీకే ఎనిమిది ఎంపీలు ఉంటే ఢిల్లీ మెడలు వంచి పైసలు లేకపోదుమా ఎవడన్నా ఒక్క బీజేపీ ఎంపీ మాట్లాడుతుండ దయచేసి మీరు అర్థం చేసుకోండి